దత్ దత్తావధూత నాంపల్లి బాబా హైదరాబాదు నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర పోలీస్ స్టేషన్ అరుగు మీద కొంతకాలం ఆయన నివసించడం వల్ల ఈయనకి నాంపల్లి బాబా అని పేరు వచ్చింది. అంతకుముందు హైదరాబాద్లోనే మలక్పేట శ్మశాన వాటికలో కొంతకాలం ఉన్నారు ఈయన. దత్ దత్తావధూతలో ఉండేలాగా ఈయన ఈయన కూడా బాల్య ఉన్మత్త పిశాచావస్థలు అనే మూడు మూడు అవస్థలు ఉంటాయి ఈయనకి. ఒక రోజు ఉన్మత్త అవస్థలో ఉండడం వల్ల ఎందుకో ఈ రోడ్డు మీద ఈయన రోడ్డు దాటుతుండగా ఏదో వాహనం ఎక్కేసి కాలు ఒక కాలు పోయింది ఈయనకి. తొడ వరకు ఈయనకి ఒక కాలు లేదు, ఏకపాదుడు. నాంపల్లి బాబా మియాపూర్ ధర్మపురి క్షేత్రంలో ఈయన మందిరం ఉంది. ఆ తర్వాత నాంప నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గరే భరద్వాజ్ గారు నాంపల్లి బాబాని దర్శించారు. నాంపల్లి బాబా చరిత్రని రాయించారు భరద్వాజ్ గారు. చాలా దూర ప్రాంతాల వాళ్ళు, ఇతర నగరాల వాళ్ళు, సాయి భక్తులు అందరూ కూడా నాంపల్లి బాబాని పూజిస్తారు. హైదరాబాద్ మియాపూర్ దీప్తిశ్రీ నగర్ ఆ కాలనీ దాటిన తర్వాత ధర్మపురి క్షేత్రం అని చిన్న కొండ ప్రాంతంలో చాలా ఆలయాల సముదాయం ఉంది. ఆ ఆలయాల సముదాయంలో ప్రధాన ముఖద్వారం దగ్గరే ఉంటుంది నాంపల్లి బాబా సమాధి మందిరం. ఈ నాంపల్లి బాబా సమాధి మందిరానికి కొంచెం యువతల ఇంకా ముఖద్వారం దగ్గరే జఠల సాధు బాబా శ్రీరామ విశ్వంభరనాథ్ అనే అవధూత, ఆ అవధూత గారి మందిరం కూడా ఆ ముఖద్వారంలో ఉంటుంది. ఈ జటల సాధుబాబా అంటారు ఆయన. ఆ జటల సాధుబాబా గారు సింహాచలంలో ఐదు వందల సంవత్సరాలు జీవించారు. ఈ నాంపల్లి బాబా వర్ధంతి నవంబర్ ఆరో తారీఖు మియాపూర్ ధర్మపురి క్షేత్రంలో నాంపల్లి బాబా ఆలయంలో గొప్ప ఉత్సవం జరుగుతుంది. అన్నదానం, పూర్ణిమ నాడు వ్రతాలు, సత్యనారాయణ వ్రతం పూజలు అవి చేస్తుంటారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 నాంపల్లి బాబా దిగంబర.